మన Gopichandh హీరోగా వచ్చిన bheema సినిమా ఫైనల్ గా బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయింది. రీసెంట్ గా మన హీరో Gopichandh నుంచి వచ్చిన వరుస డిజాస్టర్స్ తర్వాత ట్రైలర్ మరియు టీజర్స్ తో ఒక విధంగా మంచి హైప్ ని సాధించి బాక్సాఫీస్ దగ్గర ఈ వారం రిలీజ్ అయిన సినిమాలో అత్యధిక థియేటర్లో ఈ సినిమా అయితే రిలీజ్ అయింది. ముఖ్యంగా మాస్ సెంటర్స్ నుంచి ఈ సినిమాకి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వచ్చింది. కానీ ఏ సెంటర్స్ లో ఈ సినిమాకి ఆల్మోస్ట్ అబోవ్ యావరేజ్ రేంజ్ లో నంబర్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి జరిగిన బిజినెస్ ఒకసారి పరిశీలిస్తే నైజాం లో 3.05 కోట్లు, సీడెడ్ లో 1.5 కోట్లు, ఆంధ్రాలో 4.05 కోట్ల బిజినెస్ అయితే చేసింది. ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో bheema సినిమాకి 9.56 కోట్ల బిజినెస్ అయితే జరిగింది. కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 1.8 కోట్లు, ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర 11.52 కోట్ల బిజినెస్ చేసిన ఈ cinema world wide box office దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే 12 కోట్ల వరకు షేర్ ని సాధించాలి. ఆల్మోస్ట్ 25 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ ని కూడా సాధించాల్సి ఉంది. అయితే ఈ సినిమాకి మొదటి రోజు శివరాత్రి కావడంతో ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో అద్దరిపోయే బుకింగ్స్ అయితే వచ్చాయి. కానీ ఈ సినిమాకి వచ్చే రెస్పాన్స్ ని బట్టి సెకండ్ షోలకి ఆక్యుపెన్సీ కన్ఫర్మ్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇంకా సినీ వర్గాల అంచనా ప్రకారం ఈ సినిమా మొదటి రోజు ఆల్మోస్ట్ 8 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు సాధించబోతుందట. మన హీరో Gopichandh సినిమాలు బాక్సాఫీస్ దగ్గర టాక్ ఎలా ఉన్నప్పటికీ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర హైప్ తో సంబంధం లేకుండా డే వన్ కలెక్షన్లు అయితే బాగానే వస్తున్నాయి. ఒకవేళ ఏ సెంటర్స్ లో ఈ సినిమాకి ఆక్యుపెన్సీ తగ్గితే మాత్రం బాక్సాఫీస్ దగ్గర మొదటి రోజు ఈ సినిమా 4 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించే అవకాశం ఉంది. యుఎస్ఏ ఆడియన్స్ నుంచి మరియు మా సెంటర్స్ నుంచి మాత్రం ఈ సినిమాకి సూపర్ హిట్ రెస్పాన్స్ అయితే వచ్చింది. అంతేకాకుండా బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి పోటీగా విశ్వక్షన్ gaami సినిమా కూడా రిలీజ్ అవ్వటం, ఈ రెండు సినిమాలకి కూడా బిజినెస్ ఒకే రేంజ్ లో ఉండటంతో ఇలాంటి కాంపిటీషన్ లో సినిమాకి వచ్చే రెస్పాన్స్ ని బట్టి కలెక్షన్లు అయితే డిసైడ్ అవుతాయి. మన హీరో Gopichandh స్టార్డమ్ తో కంపేర్ చేస్తే ఇది చాలా తక్కువ బిజినెస్ అనే చెప్పాలి. సినీ వర్గాల అంచనా ప్రకారం ఈ సినిమా 3 రోజుల్లో బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశం అయితే ఉందట. bheema సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.